శ్రావణ మాసంలో వచ్చే చివరి శుక్రవారానికి మన తెలుగు ఇళ్లల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. ఆగస్టు 30వ తేదీన చివరి శ్రావణ శుక్రవారం. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. చివరి శుక్రవారం రోజున చేసే పూజలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వస్తుంది. అయితే ఈ శ్రావణ మాసం పూర్తి కాబోతోంది. శ్రావణ మాసం చివరి రోజున భూమిపైన ఉన్న లక్ష్మీదేవి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి వైకుంఠానికి వెళ్లే ముందు ప్రతి తెలుగు మహిళ ఈ శ్రావణ మాసం చివరి శుక్రవారం నాడు అమ్మవారిని పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందాలి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేస్తారో, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలను అమ్మవారు ప్రసాదించి వైకుంఠానికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చివరి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని సంతోషపరచడానికి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులతో అమ్మవారిని పూజించాలి. లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టం. వాస్తుశాస్త్రంలో రాళ్ల ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఈ పరిహారాలను చేయడం వలన ఇంట్లో ధనాభివృద్ధి జరుగుతుంది, డబ్బుకి కొరత ఉండదు. ఈ శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసుకుని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గులు వేసుకోవాలి. ముగ్గులు తప్పనిసరిగా వేయాలి. లక్ష్మీదేవి ముగ్గుల మీదుగా నడుచుకుంటూ మన పూజ గదిలోకి వెళ్తుందట. శ్రావణ శుక్రవారం రోజున ఇంటిని తుడిచే సమయంలో చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రపరచాలి. పసుపు ఉప్పును వేసి ఇల్లు శుభ్రపరచడం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీస్ తొలగిపోతాయి. అంతేకాకుండా సంపద పెరుగుతుంది. ఈ చివరి శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ముగ్గు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పక అడుగు పెడుతుంది. కాబట్టి శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి ప్రధాన తలుపు మీద గంధంతో గాని పసుపుతో గాని స్వస్తిక్ ఓం గుర్తులను వేయండి. స్వస్తిక్ ఓం గుర్తులు ఉన్న ఇంటికి ప్రతికూల శక్తులు రావు. ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తు వేస్తే 7 తరాలు తరగని ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. అలాగే ఈ శుక్రవారం రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి సిరి సంపదలు వస్తాయి.
లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటానికి 5 లేదా 9 గులాబీ పూలను పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో కొన్ని తులసి ఆకులను వేసి పూజ గదిలో లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. ఈ నీటిలో దేవీ దేవతల ఆశీర్వచనాలు ఉంటాయి. ఈ శుక్రవారం రోజున ఈ నీటిని తాగడం వలన మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఆజన్మాంతం సిరి సంపదలతో జీవిస్తారు. శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్ళు పచ్చ రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉన్న చీరలను కట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటే శుభప్రదం. అలాగే శుక్రవారం నాడు ఎరుపు రంగు గాజులు వేసుకుని పూజ చేయడం మంచిది. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. మనం శుక్రవారం పూజ చేసేటప్పుడు ఇంట్లోని మన పూజ గదిలో ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించి పూజ చేయాలి. అప్పుడే మనం చేసిన పూజకు పరిపూర్ణ పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేవాళ్ళు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అదే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబంపై ముక్కోటి దేవతల ఆశీర్వచనాలు లభిస్తాయి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను పెడితే సరిపోతుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం పూజ చేసేటప్పుడు 2 అరటి పండ్లను అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ శుక్రవారం నాడు 5 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే చివరి శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం 6 నుంచి 7 గంటల సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దాన్ని 2 చెక్కలుగా చేసి వాటిపై పసుపు కుంకుమలు అద్ది మీ గుమ్మానికి 2 వైపులా పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి మీపై లక్ష్మీదేవి తమ కరుణా కటాక్షాలను చూపిస్తుంది. ముఖ్యంగా ఈ చివరి శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా 2 దీపాలను వెలిగించాలి. ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఫలితంగా మీ ఇంట్లో డబ్బు కష్టాలు దూరం అవుతాయి. ఇలా చేస్తే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. ఏ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ముగ్గులు వేసి దీపాలు పెట్టి ఉంటాయో ఆ ఇంటికి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. అమ్మవారు మన ఇంటికి వచ్చినట్లయితే మన ఆర్థిక కష్టాలన్నీ దూరం అవుతాయి. ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది. ఈ విధంగా చివరి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి హారతినిచ్చి సాంబ్రాణి ధూపం వేసి ఆత్మ ప్రదక్షిణ చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి హారతినిచ్చేటప్పుడు కర్పూరం మీద 2 లవంగాలను పెట్టి హారతినివ్వండి. అమ్మవారికి సువాసనలంటే చాలా ఇష్టం. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో 1 రూపాయి కానీ 11 రూపాయలు కానీ పెట్టి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత వీటిని మీ బీరువాలో డబ్బు దాచుకునే చోట పెట్టుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ చివరి శుక్రవారం నాడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేస్తే తులసి అమ్మవారి కరుణా కటాక్షాలు కలిగి దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. ఈ శ్రావణ శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఒక గాజు గ్లాసులో నీటిని పోసి అందులో కాస్త రాళ్ల ఉప్పు వేసి ఆ గ్లాసుని ఇంట్లో నైరుతి మూలలో ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో దేనికి లోటు ఉండదు. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఇలా చేయండి. ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన ఎవరికీ తెలియని ప్రదేశంలో పెట్టండి. ఇలా 3 లేదా 5 లేదా 7 రోజులు పెట్టుకోవచ్చు. ఉప్పు నలుపు రంగులోకి మారిన తర్వాత దాన్ని తీసేయండి. ఈ ఆఖరి శుక్రవారం రోజున ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు పోయి మీకు లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. ఎవరి ఇళ్లల్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఈ ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాన్య మూలగా ఉంచుకోవాలి. అప్పుడు వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఉప్పుతో ఆఖరి శుక్రవారం రోజున ఈ పరిహారాలు చేయాలి. శ్రావణ మాసంలో భూలోకంలో ఉన్న లక్ష్మీదేవి మనల్ని కరుణించడానికి, వరాలనివ్వడానికి ఈ మాసమంతా భూలోకంలోనే అమ్మవారు ఉంటుంది. అమ్మవారు వైకుంఠానికి వెళ్తూ మనకు అష్టైశ్వర్యాలు ఇచ్చి వెళ్తుందని పండితులు పెద్దలు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.